హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఒకప్పుడైతే నేను చాలా హెల్తీగా తినేదాన్ని, సిక్స్ సెవెన్ మంత్స్ ముందనమాట. తినేది ఏదైనా సరే, అంటే అది ఏదైనా సరే, ఇప్పుడు ఏదైనా కర్రీ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ ఆయిల్ కానీ సాల్ట్ కానీ అలా లేకుండా ఏది తింటున్నా సరే దాంట్లో ఎంతవరకు హెల్తీగా ఉన్నది అని చూసుకొని అలా చేసేదాన్ని అనమాట. ఎప్పుడైతే ఈ కలకత్తాలో ఒక చోటు నుంచి వేరే చోటకి షిఫ్ట్ అయ్యామో ఈ ప్లేస్ నాకు నచ్చక వీటన్నిటి మీద పోయింది. మీరు అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది, నేను కొంచెం వెయిట్ కూడా గెయిన్ అయ్యాను అనమాట. నేను కోట షిఫ్ట్ అవ్వకముందు కరెక్ట్గా ఫార్టీ నైన్ ఫిఫ్టీ కేజెస్ అయితే ఉండేదాన్ని. ఇప్పుడు ఫిఫ్టీ సెవెన్ కేజెస్ అయితే ఉన్నాను అనమాట. సెవెన్ కేజెస్ వెయిట్ గెయిన్ అయ్యాను. ఏది పడితే అది తింటున్నాను, ఒక టైమింగ్కి లేదు, ఎలా పడితే అలా తింటున్నాను. ఒకప్పుడైతే నా పొట్టకి కొంచెమే తినే అలవాటు ఉండేదన్నమాట. అంటే బాబు పుట్టాక నేను కొంచెం వెయిట్ గెయిన్ అయ్యాను. చాలా కష్టపడి త్రీ ఫోర్ మంత్స్లో మళ్ళీ నేను నార్మల్ వెయిట్కి వచ్చాను. అంటే బాబుకి ఒక ఎయిట్ మంత్స్ అలా ఉన్నప్పుడు, ఎయిట్ నైన్ మంత్స్ ఉన్నప్పుడు నేను మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట వెయిట్ తగ్గడం అదంతా. చాలా కష్టపడి బెల్లీ ఫ్యాట్ అయితే తగ్గించుకున్నాను. ఇప్పుడు మళ్ళీ కంప్లీట్గా మళ్ళీ ముందులాగా అయిపోయిందనమాట. ఎక్కడ పడితే అక్కడ ఫ్యాట్ వచ్చింది. చూసారు కదా, మన హెల్త్ మీద కానీ మన లైఫ్ స్టైల్ మీద మనం శ్రద్ధ పెట్టకపోతే అది రిటర్న్లో ఇలా చూపిస్తుంది అనమాట. ఎంత ఎక్కువ కూర్చుంటామో అంత ఎక్కువ లేజీ అయిపోతాం, అంత ఫ్యాట్ అనేది మన బాడీలోకి వస్తుంది. ఎంత కదిలిస్తుంటామో, అంటే మనం ఇంట్లో వర్క్ చేస్తాం అనుకుంటాం కదా, నేను ఇంట్లో వర్క్ చాలా చేసుకుంటాను అనమాట. నేను నిమిషం ఖాళీగా ఉండను, అంటే నా బ్రెయిన్ వర్క్ చేస్తూనే ఉంటుంది అనమాట, అది ఇది అని. దానికన్నా కూడా ఫిజికల్ వర్క్ చేస్తేనే మనం హెల్తీగా ఉంటాము. ఇదైతే నా కోసం కాదు, నేను అటు చేంజ్ అయితే మా వారు ఇటు చేంజ్ అయ్యారు. అంతకుముందు మా వారికి ఇలా హెల్త్ అని హెల్త్ అదంతా ఉండేది కాదు. ఇప్పుడు ఆయన కంపల్సరీ ఇవి ఆయన కోసమే అనమాట. ఈ త్రీ డేస్ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇది మూడు రోజులకు ఒకేసారి నేను పెట్టేస్తాను ఇలా స్ప్రౌట్స్. వీటితో పాటు వీటితో పాటు ఏదైనా నట్స్, అలాగే ఒక డీటాక్స్ డ్రింక్ ఏదో ఒకటి, జీరా వాటర్ కానీ, లేకపోతే సోంపు వాటర్ కానీ, లేకపోతే ఈవినింగ్ మళ్ళీ నైట్ పడుకునే ముందు అల్లం వాటర్ కానీ, ఇలాగ ఏవో ఒకటి ఫ్యాట్ బర్న్ అయ్యేవే నేను ఆయనకి ఫుడ్ అనేది ఇస్తుంటాను. హెల్ప్ ఉంటే చాలా ఈజీగా తగ్గిపోతారనమాట. అంటే జెంట్స్కి ఇట్లా వెయిట్ లాస్ అవ్వాలి, లేకపోతే స్టమక్ అదంతా తగ్గిపోవాలంటే మనం కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటే వాళ్ళు ఈజీగా తగ్గిపోతారు. ఇటు రన్నింగ్, ఎక్సర్సైజ్ అలా చేస్తుంటారు కదా, అట్లాంటి వాటికి మన ఫుడ్ కూడా కొంచెం ఇలాగా మరీ ఎక్కువ ఖర్చు పెట్టకపోయినా పర్లేదు, ఇలా సింపుల్ వే ఇచ్చామంటే చాలు. నేను బాబు పుట్టాక బరువు తగ్గాలనుకున్నాను కదా, నా సంగతి తెలిసిందే కదా. నేను ఏదైనా చేయాలనుకుంటే దాని వెనక చాలా తెలుసుకొని ఆ తర్వాత స్టార్ట్ చేస్తాను. కాబట్టి నాకు వీటన్నిటి మీద కొంచెం ఐడియా ఉంది, ఏది బెటర్, ఏది మనకి అంటే మనం బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా, ఎక్కువ ఖర్చు అవ్వకుండా ఎలాంటివి చూసుకోవాలి, ఎలాంటి ఫుడ్స్ హెల్తీగా ఉంటాం, ఎక్కువసేపు ఆకలి అవ్వకుండా ఉంటుంది, ఫ్యాట్ లాస్ ఏదవుతాం, హెయిర్ కానీ స్కిన్ కానీ మనం వెయిట్ లాస్ అయ్యేటప్పుడు ఇవన్నీ నీట్గా ఎలా ఉండాలి అనేది నాకు ఒక ఐడియా ఉంది. ఆయనకైతే నేను హెల్ప్ చేస్తున్నాను కానీ నేను తగ్గడం వల్ల ఇప్పుడు స్ప్రౌట్స్ పెడతాను కదా, అది నేను తినడం లేదు, ఆయనకు మాత్రమే ఇస్తున్నాను. ఇంకెప్పుడన్నా నాకు అనిపించినప్పుడు ఏదైనా డ్రెస్ వేసుకున్నప్పుడు నాకు నాకే మంచిగా అనిపించలేదు అనుకోండి, అప్పుడు తగ్గుతానమాట.
ఇంకా అదే రోజు ఈవినింగ్ అయితే వెల్ఫేర్ ఉంది, పోయి అటెండ్ చేసి వచ్చాను. ఈ వీడియో అయితే నీ ఒక టూ మంత్స్ బ్యాక్ అనుకుంటాను. నేను ఎడిట్ చేసేసాను, వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేసి అప్లోడ్ చేసేసానేమో అనుకున్నాను. కైన్ మాస్టర్లో కూడా మనం సేవ్ చేసిన వీడియోస్ ఉంటాయి కదా, మనం ఆల్రెడీ పోస్ట్ చేసినవి, అవి డిలీట్ చేసుకుంటూ వస్తుంటే దీనికి అసలు ఏం వర్క్ చేయలేదు. ఎడిట్ ఎడిట్ చేశాను కానీ వాయిస్ ఓవర్ అలా చేయలేదనమాట. ఇంకా అంటే టూ మంత్స్ క్రితమే నేను అలా ఉంటే ఇప్పుడు కొంచెం వెయిట్ గెయ్యా గెయిన్ అయ్యాను, నాకు తెలుస్తుంది అదంతా. చాలామంది నాలాగా ఉన్న వాళ్ళు ఏమనుకుంటారంటే కొంచెం బుగ్గలు వస్తే ఫేస్ కొంచెం మంచిగా కనిపిస్తుంది అనుకుంటాం కదా, బుగ్గలతో పాటు సైడ్ ఫ్యాటు, బెల్లీ ఫ్యాటు, అలాగే ఎక్కడ పడితే అక్కడ ఫ్యాట్ కూడా వస్తుంది అనమాట. తర్వాత మనం దాన్ని తగ్గించాలని చూసినప్పుడు ఏంటంటే అన్నిటికంటే లాస్ట్ పొట్ట తగ్గుతుంది. అది కూడా చాలా హార్డ్ వర్క్ చేశాక. మనం ఇలాగ కొంచెం బరువు తగ్గాలి, లేకపోతే కొంచెం ఫ్యాట్ అనేది తగ్గాలని ఏదైనా స్టార్ట్ చేయగానే ఫస్ట్ మన బుగ్గలే తగ్గిపోతాయి. అన్నిటికంటే ఆఖరికి ఆ పొట్ట అనేది తగ్గుతుంది. ఎంత కష్టపడితేనే అది తగ్గుతుంది. బోల్డ్ అని ఎక్సర్సైజులు చేసుకుంటా, అది అసలు వదిలిపెట్టకుండా, జంక్ అసలు తినకుండా, షుగర్ తీసుకోకుండా ఇలా చేసుకుంటేనే అది తగ్గుతుంది అనమాట. భలే హార్డ్ వర్క్ చేశాక దొరుకుద్ది స్టమక్ తగ్గడం అన్నది. పైగా నాకు మూడు సిజేరియన్స్ అయినాయి అనమాట. పిల్లలు ఇద్దరిది ఒకటి, ఒకటి స్టమక్ పెయిన్ సిజేరియన్ కూడా అయింది నాకు. ఇంక ఇదైతే next day morning video shoot ఒకటి పెట్టుకున్నాను, ఇవి కుర్తీస్కి రిలేటెడ్గా. ఆ రోజు మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక నా వీడియో డైరెక్ట్గా ఏదైనా ఉంటే షూట్ చేసే కానీ వాయిస్ ఓవర్ ఇచ్చే కానీ అప్పుడు చేసుకుంటాను. ఎడిటింగ్ ఆఫ్టర్నూన్ పిల్లలతో కలిసి కూర్చున్నప్పుడు వాళ్ళు చదువుకునేటప్పుడు అలాగే ఎడిటింగ్ చేసుకుంటాను. తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళ వెళ్ళిపోయాక మార్నింగ్ అనేది నేను వాయిస్ ఓవర్ చేసుకుంటాను. లేకపోతే డైరెక్ట్గా ఫేస్ చూపించి చేసే ఏమైనా వీడియోస్ ఉంటే మన వాయిస్ చెప్తూ చేసే అప్పుడు కూడా మార్నింగే ప్లాన్ చేసుకుంటాను అనమాట. అందుకని వీడియో తీసేసి ఆ తర్వాత ముందు వచ్చి ఫాస్ట్గా వంట అయితే చేసేస్తున్నాను. కొంచెం పల్లీ చట్నీ అలాగే దొండకాయ ఫ్రై చేసా. ఆ ఫ్రై మా ఆయన తినరు. ఇలాగ తగ్గాలి అనుకున్నప్పుడు ఇలాగ నోరు కట్టేసుకొని ఉండడం కూడా గ్రేట్ అనబ్బా. ముందు ఉన్నా కూడా తినకుండా ఉంటాం చూడండి, అది నిజానికి గ్రేట్ అనమాట. ఒక్కసారి కిచెన్లోకి వెళ్ళానంటే కంప్లీట్గా ఆ వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని వచ్చేస్తాను అనమాట బయటికి. మళ్ళీ మళ్ళీ వెళ్ళి చేసుకోవడం ఉండదనమాట. అవి వంట చేస్తాను, గిన్నెలు కడిగేయడం, మళ్ళీ సైడ్ తుడి చేసుకోవడం, మళ్ళీ దాన్ని పెట్టుకొని పక్కన వెంటనే చేసేసుకొని వచ్చేస్తాను. ఈరోజైతే ఈ కుర్తీస్ ఆల్రెడీ స్టిచ్చింగ్ కూడా చేయాలనుకుంటున్నాను. ఆల్రెడీ ఇవి నేను మీకు వేసుకుంటున్నాను, వీడియోస్లో చూసే ఉండరు కదా, నేను చెప్పాను కదా ఇది ఓల్డ్ వీడియో అనేసి, మీరు వీడియోస్లో చూసుంటారు కదా. నేను ఏదైనా సరే పనికి వస్తుంది, బెటర్గా ఉంది, యూజ్ అవుతుంది అంటేనే మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు నేను చూపించినవన్నీ నేనేం రిటర్న్ చేయలేదు. నేను రిటర్న్ చేసేదైతే మీకు చెప్పి నేను రిటర్న్ చేస్తాను, ఇది బాగాలేదు ఇలాంటిది మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోవద్దు అని చెప్పేసి. నేను యూజ్ చేసేదైతే Singer double two five zero stitching machine అనమాట. ఈ మషిన్ చాలా బాగుంటుంది. నేను మామూలుగా మీరు ఇంట్లో స్టిచ్ చేసుకోవాలనుకుంటే నేను చక్కగా దీన్ని రికమెండ్ చేస్తాను. నేను ఈ మిషన్ తీసుకునేటప్పుడు కూడా చాలా చూసాను అనమాట. మనకి స్టిచ్చెస్ ఎక్కువ ఉంటే ఇవన్నీ మీరు చూసుకోకండి. మనం ఎన్ని స్టిచ్చెస్ ఉన్నా వాటిని ఎక్కువ యూజ్ చేయం. మనం జిగ్జాగ్ కానీ ఏమన్నా రెండు మూడు ఎంబ్రాయిడరీస్ కానీ యూజ్ చేస్తాం, కానీ అంతకు మించి అన్నీ అయితే మనం యూజ్ చేయం. మీరు ఆ ఉషాలో తీసుకున్నా లేకపోతే బ్రదర్లో చూసుకున్నా సింగర్లో తీసు తీసుకున్నా కానీ మీరు ఇవన్నీ చెక్ చేసుకోండి. మనకి ఏది కావాలో అది మాత్రమే తీసుకోండి. ఒకవేళ మీరు ఎక్స్ట్రా వాటికి కూడా అమౌంట్ పెట్టేస్తారు కానీ వాటిని యూజ్ చేయరనమాట. నేను అందుకని ఇదైతే ఎయిట్ హండ్రెడ్ స్పీడ్గా స్పీడ్ ఉంటుందన్నమాట.
ఇది మామూలుగా అయితే ట్వెల్వ్ థౌజండ్ ఉంటుంది, ఇప్పుడు కొంచెం తగ్గింది కాస్ట్ చూసుకోండి. నేను కొన్నప్పుడు టెన్ థౌజండ్కే కొన్నాను లేదండి, ఆఫర్లో పెట్టినప్పుడు టెన్ థౌజండ్ పెడతారు, లేకపోతే వీటి కాస్ట్ వచ్చేసరికి ట్వెల్వ్ థౌజండ్ అయితే ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, ఒక్క మషిన్ మన ఇంట్లో ఉంటే మీరు ఈఎంఐలు అయినా తీసుకోండి, చాలా యూజ్ ఉంటుందండి. నేను ఇవాళ కుర్తీస్ అయితే నేను వేసుకుంటున్నాను కదా, అదే హ్యాండ్స్ జాయిన్ చేసి సైడ్స్ అవన్నీ స్టిచ్ చేసుకుంటాను కదా. ఇక్కడ కలకత్తాలో నేను ఉంటాను కదా, ఇక్కడ అలా ఫిట్టింగ్ చేయాలంటే హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. దీనికైతే మీరేం మరీ స్టిచ్చింగ్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు, మీరు ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, హ్యాండ్స్ని ఇలా మనం తీసేసి డ్రెస్ నుంచి చక్కగా ఐరన్ చేసుకోండి. నేనైతే ఐరన్ చేయకుండా వేస్తున్నాను. మనకి ఎంత లెంత్లో అయితే కావాలో కింద ఆల్రెడీ స్టిచ్ చేసి ఉంటుంది కదా, ఆ లెంత్ ప్రకారం మార్క్ చేసుకొని ఆ తర్వాత జస్ట్ ఇలా హ్యాండ్ షేప్ అయితే ఇవ్వండి. ఆల్రెడీ రెడీమేడ్ కుర్తీస్కి ఏంటంటే హ్యాండ్ షేప్ కర్వ్ అనేది బాగానే వచ్చి ఉంటుంది అనమాట, మనం స్టిచ్ చేస్తాం కదా ఆ ప్లేస్లో. అందుకని జస్ట్ ఇలా షేప్ అయితే ఇవ్వండి. మీకు స్టిచ్చింగ్ వచ్చి మీకు క్లాత్ ఎక్కువ ఉంది హ్యాండ్ క్లాత్ అనుకుంటే మీరు ఫ్రంట్ కూడా చూసుకొని లోతు తీసుకోండి. లేకపోతే అసలు మీకు స్టిచ్చింగ్ మీద ఐడియా లేదు కానీ హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలంటే జస్ట్ నేను ఎలా అయితే చేస్తున్నానో ఎంత లెంత్ అయితే కావాలో అంత మార్కింగ్ చేసుకొని ఒకసారి ఇట్లా హ్యాండ్ షేప్ ఇచ్చేసి రెండో వైపు కూడా ఆ క్లాత్ని ఇప్పుడు మీకు వీడియోలో చూపించాను కదా, అలా ఫోల్డ్ చేసుకుంటే మనం ఏదైతే వేసాం కదా ఆ మార్క్ అనేది ఇటు పడుతుంది. మీరు అప్పుడు లైట్గా ఉంటే మీరు ఇలాగ నాలాగా మళ్ళీ ఇంకొకసారి డార్క్గా దాని మీద అనేది రాసుకోండి. నెక్స్ట్ ఇంకో క్లాత్ ఉంటుంది కదా, ఇంకో హ్యాండ్ పీస్, దాన్ని ఇది ఇలా పైన పెట్టేసి ఇలా అద్దామనుకోండి, దాని అచ్చుముద్ర అనేది మనకి ఇటు సైడ్ పడుతుంది కదా, దాని మార్క్ అనేది ఈ హ్యాండ్ పీస్ మీద కూడా మనం రైట్ సైడ్ పెట్టుకోవాలన్నమాట. దాని మీద కూడా ఇట్లా మెల్లగా మీకు కనిపించేలాగా ఇలాగ మార్క్ చేసుకోండి. మీకు ఎంత లెంత్లో కావాలంటే అంత లెంత్లో అయితే మార్క్ చేసుకోండి. చూసారు కదా, దీనికి స్టిచ్చింగ్ రావాల్సిన అవసరం ఉందా? మీరు హ్యాండ్స్ తీసేసి ఒకవేళ ఎక్కువ ఫోల్డింగ్స్ ఉంటే నీట్గా కొంచెం ఐరన్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని మీరు వేసుకున్న హ్యాండ్ లెంత్ని బట్టి, లేకపోతే మీరు ఓల్డ్ కుర్తాలు ఏదైనా చూసుకొని దాన్ని చూసుకొని ఇలాగ కొలుచుకోండి. తర్వాత మనం ఇంచెస్లో అయితే మనం కొలుచుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ పీస్ వచ్చేసరికి అసలు మనకి లెంత్ సరిపోతుంది అంటే మొత్తం సరిపోతుందా లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీది హ్యాండ్ పీస్ చిన్నగా వచ్చింది అనుకోండి, ఇక్కడ షోల్డర్ స్టిచ్ ఉంది కదా మిడిల్లో, అక్కడ స్టార్ట్ చేసి ఆ మిడిల్లో అటు నుంచి హాఫ్ ఇటు నుంచి హాఫ్ వేసుకుంటూ రావాలి. ఒకవేళ మీకు blouse sorry blouse piece and hand piece ఇలాగ ఎక్కువే వచ్చింది అనుకోండి, ఒకసారి ఇలా మెజర్ చేసుకొని చూసుకోండి. కరెక్ట్గా సరిపోతే ఒక సైడ్ నుంచి స్టిచ్ చేసుకుంటూ రావచ్చు, లేకపోతే ఎక్కువ వచ్చినా మనం దాన్ని చెక్ చేసుకోవచ్చు. అలా కాకుండా తక్కువ వచ్చింది అనుకోండి, ఒక సైడ్ నుంచి స్టిచ్ చేసుకుంటూ వస్తే రెండో వైపుకి సరిపోదనమాట. మీకు నేను చూపిస్తాను లేండి మళ్ళీ క్లియర్గా. ఇక్కడ ఈ మిడిల్ పార్ట్ అనేది మన షోల్డర్ ఉంటుంది కదా, ఇక్కడ చూసారు కదా స్టిచ్ షోల్డర్ జాయింట్, దాని మీద ఇలా పెట్టుకొని ఫస్ట్ ఒక హాఫ్ అనేది మనం మార్క్ చేసాం కదా, దాని మీద ఇలా పెట్టుకుంటూ వచ్చి స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. కొన్ని చోట్ల నేను చూశాను ఇక్కడ వేసేస్తారు, ఇది చూసే ఇది అప్పుడు లేచినట్టు ఉంటుంది. ఇంకోండి స్టిచ్ అనేది second first stitch second stitch ఉంటుంది కదా, ఇక్కడ వేస్తారనమాట. అప్పుడు ఇది ఇలా లేచినట్టు ఉంటుంది. అలా కాకుండా మీరు ఇక్కడ వేసుకోండి, స్టార్టింగ్లో వేసుకోండి, ఓపిక ఉంటే ఇక్కడ కూడా ఇంకోటి వేసుకోండి. నేనైతే అంతకుముందు వేసేదాన్ని కానీ ఇప్పుడు జస్ట్ ఇక్కడ ఒక స్టిచ్ చేస్తున్నాను. ఇలా షోల్డర్ మిడిల్లో నుంచి మన హ్యాండ్ పాస్ పార్ట్ ఉంది కదా, అక్కడ మిడిల్లో నుంచి ఒకవైపు ఒక సైడ్ స్టిచ్ చేసుకుంటూ రండి. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఈ మిడిల్ నుంచి ఇటువైపు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి అనమాట. ఒకవేళ హ్యాండ్ పీస్ ఎక్కువే ఉందనుకోండి, వీటికి హ్యాండ్ పీస్ ఎక్కువే ఉంటుంది. నేను ఎలా స్టిచ్ చేసుకుంటానంటే ముందు మెజర్ చేసుకుంటాను. ఇలా హ్యాండ్కి ఆర్మ్ రౌండ్కి ఇలా పెట్టి చూసుకుంటాను అనమాట. ఓకే ఎక్కువే వస్తుంది అని అనుకుంటే చూసారు కదా, ఇంకా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రానే వస్తుంది. అప్పుడు నేను దీన్ని ఇలా పెట్టేసి హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇలా పెట్టేసి ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తానన్నమాట. స్టార్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వస్తాను. ఇది నాకు ఈజీగా అనిపిస్తుంది అనమాట. ఈ ఇలా వేసుకోవాలనుకుంటే ముందు మనకి హ్యాండ్ పీస్ అనేది ఎక్కువగా ఉండాలి. ఎక్కువగా లేకపోతే సరిపోయినంత ఉంటే మనం వేసుకోగలుగుతాం. కొన్ని కుర్తీస్కి అయితే సరిపోయినంత ఇవ్వరనమాట, ఈ చివర్లు అనేది తక్కువ అయిపోద్ది. అట్లాంటప్పుడు మీరు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి స్టిచ్ చేశారనుకోండి, ఇటు సైడ్కి మరీ తక్కువ అయిపోద్ది, రెండో వైపుకి మరీ తక్కువ అయిపోద్ది. అలా చూసుకొని హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు కూడా చేసేయచ్చు. ఆల్రెడీ ఇక్కడ మంచి కరువు ఇస్తారు కాబట్టి, కరువు అనేది ఇక్కడ మంచిగా ఇస్తారు కాబట్టి మనం ఇక్కడ సరిగా తీసుకున్నా అదే ఇదైనా తీసినా తీయకపోయినా నీట్గా అనేది మనం స్టిచ్ చేసుకుంటే నిదానంగా వేసుకుంటారండి. మరి ఇక్కడ మీదకి అట్లా పడేటట్టు కాకుండా ఎడ్జ్కి ఈ చివర ఉంటుంది కదా, ఈ చివరికి పడేటట్టు వేసుకుంటారండి. అప్పుడైతే నీట్గా కనిపిస్తుంది అనమాట. నేను ఏదైనా వేసిన కుర్తా మీకు చూపిస్తాను చూడండి, అప్పుడు అర్థమైపోయింది. ఎక్స్ట్రా ఉన్నది క్లాత్ తీసేయకండి. అంటే హ్యాండ్ పీస్ ఇప్పుడు నేను ఫోర్ ఇంచే పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి ఇది ఏ సెవెన్ ఇంచెస్ ఉంటుంది. నేను ఇక్కడ వరకే మార్క్ చేసుకున్నాను. తర్వాత ఇది కట్ చేసాను, అలా ఉంచేస్తాను లోపలికి. మీకు చూపిస్తాను చూడండి. ఇది ఆల్రెడీ నేను స్టిచ్ చేసుకున్నాను, వేసుకున్నాను. సేమ్ ఇలాంటి కుర్తీ లాంటిదే కదా. చూడండి ఇది ఎక్స్ట్రా ఉంది, ఇది నేను ఇలాగే ఉంచేసాను అనమాట. స్టిచ్ వేసేసుకున్నాను. నేను చెప్పాను కదా ముందు హ్యాండ్ పీస్ అది చెక్ చేసుకుంటారనమాట. చెక్ చేసుకున్నాక ఎంత ఎక్స్ట్రా ఉందో చూసుకుని దాన్ని బట్టి వేసుకుంటూ వస్తానన్నమాట. అలాగే చూపిస్తాను చూడండి, మీకు కనిపిస్తుందా? ఎడ్జ్లో ఎడ్జ్లో స్టిచ్ అనేది వేసాను. బ్లాక్లో బ్లాక్ కనిపించట్లే. ఇక ఇక్కడ ఉంది, ఇక్కడ వేసాను అనమాట. అదే మనం కొంచెం ఇది ఇలా మిడిల్కి అలా వేసాం అనుకో, బాగా చూడడానికి ఇలా లేచినట్టు ఉంటుంది. కుర్తీ క్వాలిటీ అనేది తగ్గిపోయింది. అంటే చూసినప్పుడు కొన్ని స్టిచ్చింగ్ని బట్టి నీట్ ఫినిషింగ్ ఉండి ఫ్యాబ్రిక్ బాగలేకపోయినా అది చూస్తే కొంచెం బాగా అనిపిస్తుంది. అదే ఎలాంటి ఫ్యాబ్రిక్ అయినా ఫినిషింగ్ బాగాలేదనుకోండి మంచిగా అనిపించదు చూడడానికి. ఇలాగే ఎడ్ ఎడ్జ్లో అనేది వేసుకోండి. దీని కింద ఇలా క్లాత్ పెట్టుకుంటూ హ్యాండ్ పీస్ అనేది షోల్డర్ ఇది ఉంది కదా పెట్టుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రండి అనమాట. అది ఇట్లాగా హ్యాండ్ స్టిచ్ చేశాక మళ్ళీ కరెక్ట్గా మన మెజర్మెంట్స్ అవన్నీ తీసుకొని మనం ఇది వేసుకోవచ్చు. అది స్టిచ్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడైతే అర్థమైంది కదా ఎలా అనేది, ఎలా మార్క్ చేసుకోవాలి హ్యాండ్ పీస్ని బట్టి మనం ఎలా ఎటు నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి అనేసి. ఇంక ఈ రోజు అయితే అన్ని కుర్తీస్ ఒకేసారి చేసేద్దాము అనేసి నేను పెట్టుకున్నాను. ఇప్పుడైతే మార్కింగ్ చేసుకుంటాను. నాకు పిల్లలు వచ్చే టైం అయింది, వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఫుడ్ అదంతా పెట్టి వాళ్ళ నీడ్స్ అయిపోయి కొంచెం రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ స్టిచ్ అయితే చేసుకుంటాను. జస్ట్ మార్కింగ్ చేసి పెట్టేసుకుంటాను. నేను అనుకున్నది ఏది ఒకసారి వెంటనే అయిపోదు అనమాట. బోల్డ్ అన్ని బ్రేక్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఒక్కోసారి అలా బ్రేక్స్ తీసుకునేటప్పుడు చేయబుద్ది కదా, ఏదైనా ఇంకా మిషన్ ఎక్కామంటే వెంటనే ఆ వర్క్ అనేది కంప్లీట్ చేసేయాలి. అందుకని అంత ఫాస్ట్గా నేను మిషన్ మీద కూర్చొని కూర్చుంటే అది కంప్లీట్ చేసేంతవరకు ఇంక మనసు ఆగదనమాట.
డిస్టర్బెన్స్ లేకుండా అయిపోతే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ ఇంకా పిల్లలు ఉన్నప్పుడు మాత్రం అది మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. నేనైతే చెప్తున్నాను కదా, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు చిన్నగానే ఉంటారు, ఇద్దరిని నేనే చూసుకోవాలి. అయినా కానీ నేను ఇంకా చిన్నగా ఉన్నప్పుడు అంటే చెరీ స్కూల్ స్టార్ట్ కానప్పుడే నేను ఈ స్టిచ్చింగ్ ఇదంతా నేర్చుకున్నాను. నేను ఎక్కడికి బయటికి వెళ్ళి నేర్చుకోలేదు. నేను అప్పుడు ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అయ్యాను, దాని గురించి చెప్పి మీకు వీడియో కూడా చేశాను, ఎవరికైనా యూజ్ అవుతుంది చూడండి అనేసి. కాకపోతే ఇప్పుడు నేను ఆ క్లాస్ జాయిన్ అవ్వమని ఇప్పుడైతే చెప్పట్లేదు, అప్పుడైతే చెప్పాను కదా. ఎందుకంటే నేను నేర్చుకున్నప్పుడు త్రిబుల్ నైన్ ఉంది, triple nine forty five days class కదా, ఎవరికైనా యూజ్ అవుతుంది, చక్కగా డైలీ వీడియోస్ ఇస్తారు. అలా వర్క్ మనకి ఎవరైనా ఇచ్చారనుకోండి, మనకేంటంటే కొంతమంది ఏంటంటే వాళ్ళకే వాళ్ళు ఓన్గా నేర్చుకుంటారు, కొంతమంది ఎవరైనా వర్క్ ఇస్తే దాన్ని బట్టి చేసేద్దాం అన్నట్టుగా ఉంటుంది అనమాట. అది కొంచెం బెటర్గా అనిపించింది, అందరు ఎవరైనా కొద్దిగా ఎఫర్ట్ చేయగలుగుతారు త్రిబుల్ నైన్ అంటే అని అనిపించింది. తర్వాత అది ఫీజు పెంచేసి ఇప్పుడు షాయద్ ఫోర్ థౌజండ్ అలా చేశారు. అట్లయితే నేను కూడా కట్టేదాన్ని కాదు, నేను కూడా జాయిన్ అయ్యేదాన్ని కాదనమాట. అలా అనేసి అవేమన్నా అద్భుతమైన వీడియోసా అంటే కాదు, అంటే అది స్టిచ్చింగ్ వచ్చాక అర్థమవుతుంది కదా, దానికంటే బెటర్ బెటర్ వీడియోస్ చాలా ఫ్రీగా చాలామంది ఛానల్స్లో చెప్తున్నారు. నేనే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే నేర్చుకున్నాను. అవి అంతకుముందు అంటే ఒక వన్ ఇయర్ టూ ఇయర్ ముందే వచ్చినాయి అనమాట. దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వస్తు వచ్చినాయి అనమాట ఆ వీడియోస్ ఉండి, అవే ఇప్పటికీ రన్ అవుతున్నాయి కూడా. అంటే అప్పటికి వీడియో క్వాలిటీ కానీ అప్పుడు ఇప్పుడు చూడండి, ఒక ఛానల్లో మీరు ఏదన్నా బ్లౌజ్ చూసారనుకోండి, నెక్స్ట్ నాలుగైదు నెలల్లో ఆ బ్లౌజ్నే మార్చి అదే ఛానల్లో పెడుతుంటారనమాట. అంటే ఇంకా ఇంకేదైనా కొత్త పద్ధతులు అలాగా అలాగా మారుతూనే ఉన్నాయి కాబట్టి సో మీరు నాలుగు వేలు దానికి కట్టి వెళ్ళండి అనేసి అయితే నేను అస్సలు రికమెండ్ చేయను. ఎవరైనా నన్ను అడిగినా కూడా నేను వద్దనే చెప్తాను. మీరు చక్కగా ఏదన్నా ఒక ఛానల్ ఫాలో అవ్వండి, మీకు బాగా అర్థమయ్యేది. ఎవరికైనా సరే స్టార్ట్ చేసినప్పుడు అంత నీట్గా అన్నీ రావన్నమాట, ఒకటి రెండు ఫెయిల్ అవుతూనే ఉంటే. నాకు ఫస్ట్ బ్లౌజ్ చాలా బాగా వచ్చింది, సెకండ్ది ఫెయిల్ అయింది. మరి నేను ఆన్లైన్లో చూసే నేర్చుకున్నాను. కాకపోతే కం ఖచ్చితంగా దానికి ఒక టైం ఇచ్చేసి, దానికి ఒక ఇంపార్టెన్స్ ఇచ్చేసి, ఖచ్చితంగా అప్పుడు కూర్చొని ఆ వర్క్ చెయ్యాలంటే చెయ్యాలి. దానికోసం ఏ సాకులున్నా వెతుక్కునేదాన్ని కాదు నేను. నాకు అప్పుడు పిల్లలు చిన్నగా ఉన్న నైట్ కూర్చొనైనా నేర్చుకునేదాన్ని. ఒకటే పెట్టుకునేదాన్ని మైండ్లో, ఒక టూ మంత్స్ కష్టపడాలి, లేకపోతే త్రీ మంత్స్ కష్టపడాలి, నా వర్క్ నాకు వస్తుంది, నా బట్టలు నేను కుట్టుకున్నా చాలు. స్టిచ్చింగ్ అనేది కాస్ట్లీనే చాలానే ఇప్పుడు, అంటే దానికి తగ్గట్టే ఉంటుంది కాబట్టి వర్క్ స్టిచ్చింగ్ కూడా చాలా కాస్ట్లీ అని చెప్పొచ్చు. నార్మల్ అయినా సరే మనం బయట ఇచ్చేస్తుంటాం కదా, అలాంటివి కాకుండా అవి కూడా మనవి మనమే కుట్టుకోవాలి. ఒకటి రెండు కుట్టాక మనకు తెలుస్తుంది మనం అనుకున్నంత మెజర్మెంట్స్ కానీ అలాగా ప్రతిదానికి మరీ చేంజ్ అయిపోవు, కొన్ని గుర్తుపెట్టుకుంటే చాలు అంతే. ఇప్పుడు ఫ్రీగా అంటే మా వీడియోస్ అని ఉన్నాయి కదా, ఆ మ్యామ్ కూడా చాలా బాగా చెప్తున్నారు, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆది బ్లౌజ్తో ఎలా తీసుకోవాలి, ఇలాగ కొలతలు ఎలాగా, ఇదంతా నీట్గా చెప్తారు. అసలు మీకు బేసిక్ కూడా తెలియదు అనుకుంటే మీరే వెతుక్కోండి. టేప్ని ఎలా చూసుకోవాలి, బ్లౌజ్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, అది ఒక రోజు పెట్టుకోండి. బ్లౌజ్లో మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అదొక రోజు పెట్టుకోండి. హుక్స్లు గాజులు ఎలా కుట్టాలి అదొక రోజు క్లాస్ లాగా మీకు మీరే టీచర్ అయ్యి మీకు మీరే వెతుక్కోండి. వందల కొద్ది వీడియోస్ ఉన్నాయి. నేను ఆన్లైన్లో నేర్చుకునేటప్పుడు కూడా మాకు వీడియోస్లో చూపిస్తారు కదా, అన్నీ క్లియర్గా వాళ్ళు చెప్తారు, కానీ మనం స్టిచ్చింగ్ అనేది కొంచెం చూ ధ్యానం చేసి చూడాలి కదా. నాకు మెడపట్టి వేసేటప్పుడు నాకు అది అసలు అర్థం కాలేదనమాట. అర్థం కాలేదంటే అది ఎలా కుడుతున్నారనేది తెలియలేదు. దానికోసం మళ్ళీ సపరేట్గా నేను సెర్చ్ చేసి చూసేదాన్ని అనమాట. అలాగా నాకు క్లియర్గా అర్థమయ్యేంత వరకు అదే నేను ఇప్పుడు నేను అప్పుడు నేర్చుకున్నదే నేను ఇప్పుడు ఫాలో అవ్వట్లేదు. అది బేసిక్గా నేర్చుకొని తర్వాత ఇప్పుడు ఒక అవగాహన వచ్చాక అన్ని వీడియోస్ చూస్తాను, హిందీ అలాగే తెలుగు ఇవన్నీ చూస్తాను. నాకు ఏది మంచిగా అనిపించిందో అది దాని ప్రకారం ఫాలో అయిపోయి స్టిచ్ చేసుకుంటూ ఉంటాను. అన్నీ గుర్తుపెట్టుకోవాలంటే నాకే గుర్తుండవు అసలుకి. నేను మళ్ళీ ఒకసారి ఏదన్నా బ్లౌజ్ కొంచెం కుట్టాలి అనుకున్నాను అనుకోండి, prince cut back open, prince cut front open, లేకపోతే ఇలాగ త్రీ డాట్స్ కొంచెం నెక్ విడ్త్ వచ్చాయో షోల్డర్ తక్కువ వచ్చాయో ఇలా ఏదైనా చూసుకోవాలంటే దానికి రిలేటెడ్గా వీడియోస్ ఒకసారి చెక్ చేసుకుంటే నాకే కొంచెం ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, నేను ఒకసారి ఇది స్టిచ్ చేశాక హ్యాండ్స్ తర్వాత నేను మెజర్మెంట్స్ ప్రకారం మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నాకు స్టిచ్చింగ్ తెలుసు కాబట్టి ఏ మెజర్మెంట్ ఎక్కడ తీసుకోవాలనేది నాకు ఐడియా ఉంది కాబట్టి నేను తీసుకుంటున్నాను అనుకోండి. ఒకవేళ మీకు ఐడియా లేకపోతే మీ పాతవి ఏదైనా మీకు బాగా ఫిట్టింగ్ ఉన్నాయి ఉంటాయి కదా, మనం కుర్తీస్ అయినా మరీ టైట్గా వేసుకోకూడదు, అలా అని మరీ లూజ్గా వేసుకోకూడదు, నార్మల్గా ఉండాలన్నమాట. మరీ బాడీకి అంటుకోకూడదు, అలా అని మరీ లూజ్గా ఉండకూడదు. ఇలా ఉంటే లుక్ బాగోదు. కొంచెమే లూజ్ ఉండి కొంచెం మంచిగా ఉండేలాగా చూసుకుంటే ఇలాగ ఓల్డ్ కుర్తీ ఏదన్నా ఉంటే దాని మీద ఇలా పెట్టుకొని మీరు ఆ షేప్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు నేను ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాను కదా, ఎవరికైనా తెలియని వాళ్ళకైతే నేను ఇలా చూపిస్తున్నాను. మీకు మంచిగా పర్ఫెక్ట్గా సెట్ అయిన ఒక కుర్తీ తీసుకొని ఇలా పెట్టుకొని పైన అయితే ఇలాగా మార్కింగ్ చేసుకున్నారనుకోండి, ఆ మెజర్మెంట్ అనేది అక్కడ పడిపోద్ది. మనం కొంచెం చాక్తో కొంచెం ఇంకా డార్క్గా చేసుకొని నిదానంగా కుట్టుకుంటారండి. ఒకవేళ ఒకసారి రెండుసార్లు బాగా రాకపోయినా మూడోసారి ఖచ్చితంగా అయితే వస్తుంది. ఒక మిస్టేక్ చేస్తే దాన్ని ఎలా చేయాలనేది మనకు అర్థమైపోతుంది కదా. అలాగ మిస్టేక్స్ అయినా మీరు దాన్ని వదిలేయద్దు ఆ వర్క్ని మాత్రం. ఇలా ఏదో ఒక మషిన్ తెచ్చిపెట్టుకొని స్ట్రైట్ లైట్ వే లైన్స్ వేయడం, కర్వ్ లైన్స్ వేయడం ఇలా ఉంటే అసలు మనకే బోల్డ్ అనే ఐడియాస్ అయితే వచ్చేస్తాయి చేస్తున్న కొద్దీ. ఆడపిల్లలు ఇంట్లో ఉన్నా లేకపోతే మనకు మనమే అయినా మీరు ఏమన్నా వర్క్ బ్లౌజులు అలాంటివి ఏమన్నా బయట స్టిచ్ చేయించుకోండి, కానీ డైలీ యూస్వి కానీ కుర్తీస్ కానీ ఇలాంటివి, లేకపోతే ఇంట్లో ఏవో ఒకటి ఉంటాయి కదా చిన్న చిన్న బెడ్షీట్స్, కర్టన్స్, ఇవన్నీ కూడా మనం బయట ఇచ్చి ఆ టైలర్లు చుట్టూ తిరగడం కానీ లేకపోతే అంతంత అమౌంట్ పే చేయడం కన్నా కూడా ఒక మషిన్ తెచ్చి పెట్టుకోవడం బెటర్ అని అయితే నేను చెప్తాను. ఒకవైపు అయితే మార్క్ చేసుకున్నాం కదా, ఇలా రెండో వైపు కూడా ఇలా టర్న్ చేసి వేసుకొని దాన్ని కొంచెం ఇలా చేత్తో ప్రెస్ చేస్తే ఆ మార్క్ అనేది పడుతుంది కదా, అక్కడ కూడా కొంచెం డార్క్గా చేసుకుంటే ఇంక తర్వాత మనం స్టిచ్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. నేను ఇన్ని సంవత్సరాలైనా సరే ముందు మార్క్ చేసుకోకుండా నేను స్టిచ్ చేసుకోను, ఎందుకంటే నాకు ఒకవేళ అటు ఇటు మిస్టేక్ అయ్యాక ఆ స్టిచ్ తీయడం అంటే కొంచెం విసుగ్గా అనిపిస్తుంది అనమాట. అది మళ్ళీ టైం టేకింగ్, ఇంకా కుట్టే ఇంట్రెస్ట్ పోయిద్ది. అందుకని కొంచెం మీకు టైం పెట్టినా నీట్గా మార్క్ చేసుకుంటా నేను నిదానంగా స్టిచ్ చేసుకుంటూ వస్తాను అనమాట. ప్రతి మెజర్మెంట్ అనేది మళ్ళీ చెక్ చేసుకుంటూ అలా నేను స్టిచ్ చేసుకుంటూ వస్తాను. చెప్పాను కదా, ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే మీరు చక్కగా మా వీడియోస్ అయితే ఫాలో అయిపోండి. అలాగే వేదా టైలర్స్ అని ఉంది, ఎవరికి ఒకటి రెండు వీడియోస్ చూడండి.
ఒకటి రెండు వీడియోస్ చూడండి, వాళ్ళు చెప్పే విధానం, మాట్లాడే స్లాంగ్ అవన్నీ మీకు అర్థమవుతున్నాయి అనుకోండి, మీరు కంటిన్యూ చేయండి. ముందు నేర్చుకునేంత వరకు ఏదన్నా ఒకటి ఒక ఛానల్ పట్టుకున్నారనుకోండి, మీరు కంప్లీట్గా ఒక బ్లౌజ్ నేర్చుకునేంత వరకు అదే ఛానల్ ఫాలో అవ్వండి. మళ్ళీ ఆ ఛానల్లో సగం ఈ ఛానల్లో సగం మిక్స్ చేయకండి. ఎవరు కుట్టినా అదే బ్లౌజ్, కానీ కొన్ని కొన్ని చేంజెస్ అనేవి ఉంటాయి అన్నమాట. అంటే ఇలా ఉంటుంది కదా, వాళ్ళ స్టిచ్చింగ్ అని తెలియడానికి వాళ్ళు కొన్ని పెట్టుకుంటారు కాబట్టి, అంటే నేను చెప్పేది అర్థమవుతుంది కదా. ఇప్పుడు నేను కేక్ చేస్తాను, నా పక్కన వాళ్ళు కేక్ చేస్తారంటే, కానీ ఎవరి కేక్ వాళ్ళదే కదా, అలా ఉంటుంది అనమాట. కానీ ఫైనల్గా ఎవరు చేసినా కేకే వస్తుంది కాబట్టి కాబట్టి ఫైనల్గా ఎవరు కుట్టినా అదే వస్తుంది. కానీ కొన్ని కొన్ని వాళ్ళకి అనుగుణంగా వాళ్ళు పెట్టుకుంటారు కదా, అందుకనేసి ఆ రెండు మిక్స్ చేశారనుకోండి, ఆ ఛానల్లో సగం ఈ ఛానల్లో సగం మిక్స్ చేశారనుకోండి, మీకు అర్థం కాదు. అందుకనేసి మీకు ఏదైతే మీరు కొంచెం నేర్చుకునే వరకు అన్ ఒకటే ఛానల్ ఫాలో అవ్వండి. ఒకవేళ మనకు వచ్చింది ఒక రెండు మూడు బ్లౌజులు బాగా కుట్టగలిగాము అని అనుకుంటే మీరు తర్వాత అన్నీ మిక్స్ చేసుకొని చూడొచ్చు. తర్వాత మీకు ఏ పాయింట్ నచ్చితే ఆ పాయింట్ని ఇప్పుడు మీరు యాడ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ముద్రా టైలర్స్లో నేను నేర్చుకునేటప్పుడు పైన నెక్కి టూ అండ్ హాఫ్ పెడితే కింద మనం బ్యాక్ నెక్ పెట్టుకుంటాం కదా, అక్కడ కూడా టూ అండ్ హాఫ్ పెట్టి బ్యాక్ బాక్స్లా గీసి అందులో మనం నెక్ అయితే డ్రా చేసుకుంటాం కదా, అది మాకు చెప్పింది. <clears throat> పైన టూ అండ్ హాఫ్ పెట్టి కింద టూ అండ్ హాఫ్ పెట్టమని. అదే మా వీడియోస్లో పైన టూ అండ్ హాఫ్ కానీ టూ కానీ పెట్టుకుంటే కింద ఒక వన్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ కలుపుకొని పెట్టుకోండి, అప్పుడు బాక్స్ డ్రా చేసుకుంటే నెక్ అనేది నీట్గా వస్తుందని చెప్పారు. నేను అలా ట్రై చేశాను, నాకు ఇది నచ్చింది అనేసి. కాకపోతే నాకు అది బాగా అనిపించింది అనమాట. నేను ఇంకప్పుడు ఇప్పుడు ఆ పైన టూ అండ్ హాఫ్ కింద టూ అండ్ హాఫ్ అది నేను ఇప్పుడు చేయను అనమాట. పైన టూ పెట్టుకుంటాను, నా మెజర్మెంట్ ప్రకారం పైన టూ ఇంచెస్ పెట్టుకుంటే నేను కింద త్రీ ఇంచెస్ పెట్టుకుంటాను, నెక్ అనేది షేప్ మంచిగా వస్తుంది అనమాట. ఇలాగా మీరు ఏదైనా నేర్చుకునేంత వరకు ఒకటే ఫాలో అయిపోయి మీకు బాగా వచ్చిందంటే ఆ తర్వాత మిగతా ఛానల్స్ చూసినా కూడా మీకు ఏది నచ్చితే ఆ పాయింట్ మీరు రాసి పెట్టుకోండి, లేకపోతే గుర్తు పెట్టుకొని మీరు అదే ఫాలో అయిపోండి. ఇప్పుడు చూడండి, నేను మధ్యలో వర్క్స్ చేసుకుంటాను, పిల్లల దగ్గర చూసుకుంటాను. దగ్గర దగ్గరగా ఒక సిక్స్ కుర్తీస్ వరకు ఒక టూ అవర్స్లో నేను వేసుకున్నాను, మార్కింగ్ చేసి స్టిచ్చింగ్ చేయడం. అవే నేను సిక్స్ కుర్తీస్ ఇప్పుడు బహ బయట ఇచ్చుంటే నాకు ఒక సిక్స్ హండ్రెడ్ ఖర్చు అయి ఉండేవి. ఇప్పుడు నేనైతే మామూలుగా మన వాళ్ళ దగ్గర ఫిఫ్టీ అలా చార్జ్ చేస్తాను, హ్యాండ్స్ అలా జాయిన్ చేసి ఫిట్టింగ్ చేయడం అయితే. బయట అలా కాదు, ఎయిటీ రూపీస్ ఒక చోట, హండ్రెడ్ ఒక చోట, వన్ ట్వంటీ అలా ఒక చోట అలా ఉండే ఉండేదన్నమాట. అందుకోసమని నేను చెప్పేది, మీరు ఇంట్లో ఖాళీగా ఉంటే చక్కగా మిషన్ మాత్రం చాలా యూస్ఫుల్ అండి, తెచ్చిపెట్టుకోండి, హ్యాపీగా నేర్చుకోండి. ఒకవేళ బేకింగ్ కన్నా కూడా మీరు చాలా ఐటమ్స్ అయితే తెచ్చిపెట్టుకోవాలి, కానీ మషిన్కి ఏముందండి, ఒక టేప్, ఒక కర్వ్ స్కేలు, మీరు ఒక మషిన్ తీసుకొని ఒక సిజర్ తీసుకుంటే చాలు. ఇంక మన ఇంట్లో ఉన్నైతే మనం అద్భుతాలు సృష్టిస్తాం అనమాట. కొంచెం మైండ్లో ఏదన్నా స్టిచ్చింగ్ చేయడం అయితే వచ్చిందంటే చాలా చాలా క్రియేటివ్గా ఇంట్లో మిషన్ ఉంటే నీట్గా చేసుకోవచ్చు. ఇలాగైతే క్లాసులకి అమౌంట్లు వేస్ట్ చేయకుండా అండి, అదే అమౌంట్తో మీరు మిషన్ మీద ఇన్వెస్ట్ చేసుకొని మీరు కొనుక్కొని ఏదన్నా ఒక ఛానల్ మంచిగా ఫాలో అయ్యి పట్టుదలతో మీరు స్టిచ్ చేయాలి అంటే చేసేయాల్సింది అన్నట్టుగా పెట్టుకోండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.